కార్తీక మాసంలో వచ్చే ప్రతి సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంటుంది. అయితే నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం వచ్చింది. అయితే ఈ అన్ని సోమవారాల్లో చివరి కార్తీక సోమవారం చాలా ముఖ్యమైనది. చివరి కార్తీక సోమవారం చేసే పూజల వల్ల జీవితంలో ఉన్న ఆర్థిక సమస్యలు, కష్టాలు అన్నీ తొలగిపోతాయి. కార్తీక మాసం నెల రోజులు చేసే పూజలు ఒక ఎత్తు అయితే చివరి కార్తీక మాసం చేసే పూజలు మరో ఒక ఎత్తు అని చెప్పుకోవచ్చు. ఈ నెల నవంబర్ ఇరవై ఐదవ తేదీన చివరి కార్తీక సోమవారం రోజున శివుడు ముందు ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించినట్లయితే మీకున్న దరిద్రమైన బాధలు, సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోయి ముక్కోటి దేవతల అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇక మీకు వద్దన్న డబ్బు వస్తుంది. ఎందుకంటే ఈ ఆకుపై దీపాన్ని వెలిగించడం వల్ల ఆ శివుడి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా లభించి మీకున్న డబ్బు సమస్యలు కానీ ఇతర ఏ సమస్యలైనా అన్నీ తొలగిపోతాయి. కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈ ఆఖరి కార్తీక సోమవారం రోజున ఇలా ఒక్క దీపాన్ని పెట్టి చూడండి. ఇలా ఈ ఆకుపై దీపం పెట్టినట్లయితే మీ యొక్క జన్మ ధన్యం అవుతుంది. కాబట్టి మర్చిపోకుండా అందరూ కూడా ఈ ఆకుపైన దీపాన్ని వెలిగించి ఆ శివుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి. ఇలా ఈ ఆకుపై దీపాన్ని వెలిగించడం వల్ల మీ దశ అనేది మారిపోతుంది. ఇక మీరే ఆశ్చర్యపోయే విధంగా అందరిలాగా మీరు కూడా ధనవంతులుగా మారిపోతారు. అలాగే ఈ సోమవారం రోజున అంటే రేపు సోమవారం రోజున ఈ ఆకుపై దీపాన్ని ఎలా వెలిగించాలి, అలాగే శివాలయానికి వెళ్ళే వాళ్ళు తప్పకుండా కొన్ని విషయాలను తెలుసుకోవాలి. అయితే ఇప్పుడు ఆ మన ఛానల్లో ఈ రెండు విషయాలను గురించి స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదంటారు మన పెద్దలు. శివాలయానికి వెళ్ళేటప్పుడు ఎటువంటి నియమనిష్టాలు పాటించాలి, శివాలయంలో ఏ విధంగా ప్రదక్షిణలు చేయాలి, శివాలయంలో నవగ్రహాల ప్రదక్షిణలు చేయాలా, లేకపోతే శివుడు దర్శనం చేసుకుని తర్వాత నవగ్రహాల ప్రదక్షిణలు చేసుకొని ఇంటికి రావాలా అనే విషయాలని ఇప్పుడు మన ఛానల్లో స్పష్టంగా తెలుసుకుందాం. శివాలయానికి వెళ్ళిన తక్షణమే గాలి గోపురం ఉంటుంది కదా, మొదట చెప్పులు తీసేసిన తర్వాత లోపలికి వెళ్ళిన తక్షణమే కాళ్ళు కడుక్కోవాలి. కాళ్ళు చేతులు కడుక్కొని రెండు కాళ్ళను తుడుచుకొని కొన్ని నీళ్లను తీసుకొని మన తల మీద చల్లుకొని ఓం నమ శివాయ ఓం నమ శివాయ అంటూ చ చల్లుకోవాలి. అలాగే గాలి గోపురం ఉంటుంది కదా, దానిని దర్శించుకొని పైన ఉన్న కలశాలను చూస్తూ నమస్కారం చేసుకొని తర్వాత శివాలయానికి ప్రదక్షిణ అనేది చెయ్యాలి.
ధ్వజస్తంభం దగ్గర నుండి మొదలుపెట్టి ఆ శివాలయానికి ఐదు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఐదు ప్రదక్షిణం ఎందుకంటే శివునికి పంచముఖుడు అని పేరు. శివపురాణం ప్రకారం శివుడి ఐదు తలలు ఉంటాయి. ధ్వజస్తంభం నుండి ప్రారంభం చేసి ఐదు లేదా ఎనిమిది ప్రదక్షిణలు చేయాలి. ఎందుకంటే అష్టదిక్కులకు అధిపతి అయిన ఆయనకు దిగంబరుడు అని పేరు. దిక్కులే అంబరాలు వస్త్రాలుగా ధరించినటువంటి వాడు అని ఇంకొక అర్థం. లేదు పదకొండు ప్రదక్షిణలు గనక చేసినట్లయితే మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. శివుడు ఏకాదశ రుద్రస్వరూపుడు కాబట్టి ప్రద పదకొండు ప్రదక్షిణలు చేస్తే కూడా చాలా మంచిది. ఇలా ప్రదక్షిణలు చేస్తున్నప్పుడు తప్పనిసరిగా పాటించవలసిన నియమాలు ఏమిటంటే ఎవరితోనూ మాట్లాడకూడదు. మనస్సులో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అని నామస్మరణం చేస్తూ ప్రదక్షిణలు చేసిన తర్వాతనే ఆలయంలో అక్కడ ఉన్న నవగ్రహాలు తప్పకుండా ఉంటాయి. అక్కడ ముందుగా ప్రదక్షిణలు చేసిన తర్వాత విఘ్నేశ్వరుడు ఉంటాడు. అక్కడ ఆ విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసుకోండి. ఈ ఐదు మంత్రాలు శివాలయానికి వెళ్ళేవారు తప్పకుండా నేర్చుకొని తీరాలి. కొంతమంది మేము ఐదు శ్లోకాలు నేర్చుకోలేము అంటే కనీసం మూడు శ్లోకాలు అయినా నేర్చుకోండి. అందులో ఒకటి నవగ్రహ ప్రదక్షిణ శ్లోకం అంటే ఆదిత్యాయ ఒకటి, నందీశ్వరుడి మంత్రం, పరమేశ్వరుని మంత్రం ఒకటి, మూడు శ్లోకాలు తప్పకుండా నేర్చుకోవాలి. ఆ తర్వాత శివుని దర్శనం చేసుకొని మన గోత్రనామాలతో ఆ పరమేశ్వరుని పూజ చేసుకోవాలి. తర్వాత పూజారి గారి చేటువంటి ఆ తీర్థము అవన్నీ కూడా స్వీకరించాలి. పూజారి గారు ఏదైనా పుష్పం కానీ బిల్వదళం కానీ ఇస్తే అది నందీశ్వరుడి మీద ఉంచి దాని తర్వాత మనం తలలో ధరించుకోవాలి. మగవాళ్ళు అయితే చెవిలో పెట్టుకోవాలి. శివుడికి నందికి మధ్యలో వెళ్ళకూడదు. అలా మధ్యలో వెళ్తే మహాపాపం. యమలోకంలో ఉండే అన్ని శిక్షలు అనుభవించాలని చాలామంది అపోహ పడుతూ ఉంటారు. అలా భయపడకండి, అది పెద్ద దోషమేం కాదు. ఎప్పుడు వెళ్ళకూడదు శివుడికి నందికి మధ్యలో అంటే అభిషేకం జరిగేటప్పుడు, రుద్రాభిషేకం జరిగేటప్పుడు, పరమేశ్వరుడికి హారతి ఇచ్చేటప్పుడు వెళ్ళకూడదు. మిగిలినటువంటి సమయంలో వెళ్ళినా కూడా అంత దోషమేం కాదు. ఎందుకంటే శివాలయానికి భక్తితో వెళ్ళాలి కానీ దేవాలయానికి భయపడి వెళ్ళకూడదు. ఒకవేళ మనం తెలుసో తెలియకుండా ఏవైనా తప్పులు చేసినట్లయితే చిట్ట చివరగా లెంపలు వేసుకొని సాష్టాంగ నమస్కారం చేసి, స్వామి నేను ఏవైనా తప్పులు చేసినా క్షమించు అని ఆ స్వామిని ప్రార్థిస్తే తప్పకుండా ఆ శివుడు క్షమిస్తాడు.
ఇకపోతే ఆ తర్వాత దేవాలయంలో కాసేపు కూర్చొని ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రం నూట ఎనిమిది సార్లు అని జపించాలి. కనీసం వీలైతే ఐదు సార్లైనా ప్రశాంతంగా ధ్యానం చేసుకోండి. తర్వాత శివాలయంలో ఇచ్చేటువంటి విభూతిని మనం తీసుకొని రాకూడదు. పూజారి గారి అనుమతితో కాస్త తీసుకొని వస్తే పర్లేదు, కానీ ఎక్కువ తీసుకొని పొట్లాలు కట్టుకొని ఇంటికి చాలామంది వస్తూ ఉంటారు. కానీ అలా చేయకూడదు, అది చాలా తప్పు. అలాగే శివాలయంలో ఒక కొబ్బరికాయ చిప్ప స్వామికి సమర్పించి రెండవది మనం తీసుకున్నాక అక్కడ చండేశ్వరుడు ఉంటాడు. ఆయన దగ్గర ఉంచి ఆయనకు నమస్కారం చేసి తీసుకొని రావాలి. చండేశ్వరుడి అనుమతి లేకుండా శివాలయం నుండి ఏ వస్తువును ఇంటికి తీసుకురాకూడదు. శివుడి పుష్పాలు కానీ, ప్రసాదం కానీ, కొబ్బరి చిప్ప కానీ చండేశ్వరుడు అనుమతి లేకుండా తీసుకొని రాకూడదు. ఆ తర్వాత ఇంటికి వచ్చి మనం కాళ్ళు కడుక్కోకూడదు. నవగ్రహాలు ప్రదక్షిణలు చేశాం కదా అని కాళ్ళు కడుక్కోవాలి కదా అంటే అవసరం లేదు. నవగ్రహ ప్రదక్షిణ తర్వాత మనం శివుణ్ణి దర్శించే చాలు. శివుణ్ణి తలలో గంగాదేవి ఉంటుంది కదా, కాబట్టి శివుణ్ణి దర్శించిన వెంటనే ఆవిడ మన పాపాలన్నీ తక్షణమే కడిగి వేస్తుంది. పరమేశ్వరుడి దేవాలయాన్ని ఈ విధంగా దర్శించినట్లయితే తప్పకుండా శివుడి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. మన జీవితంలో సుఖ సంతోషాలతో వెల్లివిరుస్తుంది. కనుక ప్రతి ఒక్కరూ శివాలయానికి వెళ్ళేవారు ఈ నియమాలు తప్పకుండా తెలుసుకోవాలి. ఇకపోతే రేపు కార్తీక చివరి సోమవారం రోజున ఏ ఆకుపై దీపం పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. శివుడికి మారేడు ఆకు అంటే చాలా ఇష్టం. అయితే ఈ కార్తీక మాసంలో ఒక మారేడు ఆకు తీసుకొని దానికి గంధం, పసుపు, కుంకుమ బొట్లు పెట్టి ఆ శివుడి ముందు ఈ దీపాన్ని వెలిగించాలి. అంటే మారేడు ఆకు పెట్టి రెండు మట్టి ప్రమిదలను తీసుకొని ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ పోసి దీపాన్ని పెట్టండి. ఈ కార్తీక మాసంలో ఇలా ఈ ఆకుపై దీపాన్ని పెట్టడం వల్ల మీ యొక్క ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా ఏ బాధలున్నా ఖచ్చితంగా తొలగిపోయి శివుడి యొక్క అనుగ్రహం అనేది తప్పకుండా లభిస్తుంది.